మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. పదిహేడవ తారీఖు మనకు shani Trayodashi రాబోతుంది. మరి ఈ యొక్క శని త్రయోదశికి సంబంధించినటువంటి విషయం ఏమిటయ్యా అనుకుంటే, పదిహేడు ముప్పై ఒకటి ఈ నెలలో రెండు కూడా శని త్రయోదశులు రాబోతున్నాయి కనుక చాలా చక్కటి అవకాశము ఈ యొక్క శ్రావణ మాసంలో ఎవరైతే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతూ ఉన్నారు. మరొక విషయం ఏమిటయ్యా అంటే శని భగవాను యొక్క చూపు మేషం మీద పడుతూ ఉంది. అంటే వృషభ రాశులు కానీ వృషభ లగ్నాలకు కూడా కొంత ఇంపా ఇంపాక్ట్ చూపెట్టేటువంటి పరిస్థితి ఉంది. దీని తర్వాత శని భగవాను యొక్క చూపు సింహరాశి మీద పడడం జరుగుతుంది. దీనివల్ల ఇటు కర్కాటక లగ్నాలు, కర్కాటక రాశి వారికి కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా సింహరాశి, సింహ లగ్నాలకు కూడా. అదేవిధంగా ఇక్కడ వృశ్చిక రాశి, దీంతో పాటు వృశ్చిక లగ్నం అంటే ఇక్కడ తులావారికి ద్వితీయ భావం. రెండో భావంలో ఎప్పుడైనా కూడా గ్రహాలుంటే కాస్త ధనపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితితో పాటుగా మేషరాశి వారికి ఉద్యోగ మార్పిడులు, కాస్త బద్ధకస్తంగా ఉండడము, లేదా ఏదో అనుకున్న పనులు జరగకపోయేటువంటి పరిస్థితులు. మరొకటి ఏమిటయ్యా అంటే సింహరాశి వారికి భార్యాభర్తలలో గొడవలు ఏర్పడము, లేదా భర్త భార్యను తిట్టడము, భర్తే భార్యతో గొడవలు ఏర్పడము, ఇలా ఒకటి రెండు అని కాదు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేస్తూ ఉన్నారు సింహరాశి వారు. ఇక్కడ మరీ ముఖ్యంగా ఏమిటి అంటే వృశ్చిక రాశి వారికి సప్తమాతు గురుగ్రహం ఉన్నప్పటికీ కూడా శని భగవానునికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటూ ఉన్నారు. కనుక ఇక్కడ పదిహేడవ తారీఖు ముప్పై ఒకటవ తారీఖు శని త్రయోదశిని పురస్కరించుకొని మీనరాశి, మకర రాశి, కుంభరాశి, అదేవిధంగా ధనస్సు రాశి చాలా జాగ్రత్తగా ఉన్నారు ధనస్సు రాశి వారు. అదేవిధంగా సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి, వృషభ రాశి. ఇక్కడ మనకు మిథునం మాత్రం బాగుంది. ఒక మిథున రాశి వారికే పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మిథునము, అదేవిధంగా మిథునం ఒకటే, ఇక్కడ సింహానికి కూడా కన్యా రాశి బ్యాక్ సైడ్ అవుతూ ఉన్నది కనుక కొంత హెల్త్ ఇష్యూస్ రావడము, శస్త్రచికిత్సలకు డబ్బు ఖర్చు అవ్వడము, ఇలా ఉండే ప్రమాదాలు. కనుక తప్పకుండా వీరు వారు అని కాదు, శని భగవానుడి అనుగ్రహం అందరికీ కావాలి. ఇక్కడ ఎవరో ఏదో చేస్తున్నారు అనేటువంటి భావన లేదు. మన ఛానల్ నుంచి Sraddhabhakti నుండి, రెడ్ టీవీ భక్తి నుండి, కిరణ్ భక్తి నుండి, ఇలా కొన్ని కొన్ని నెంబర్ ఆఫ్ ఛానల్స్ నుండి ఛానల్ లోగో ఉంటుంది, అది అబ్జర్వ్ చేసుకోండి. దాని నుండి మాత్రమే నేను కన్సల్ట్ అవుతూ ఉన్నాను, నేను మిమ్మల్ని కలుస్తూ ఉన్నాను. కనుక మరి Sraddhabhakti ఛానల్ మనది, ఇది మీది, మనందరిది. కనుక ఈరోజు హోమము చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటిది లైవ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. లైవ్లో మీరు చూడొచ్చును. మీ గోత్రనామాలు ఒకవేళ ఈ యొక్క హోమంలో చదివించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా సంప్రదించండి. ఇక్కడ పదిహేడవ తారీఖు, ముప్పై ఒకటవ తారీఖు రెండు సార్లు కూడా shani Trayodashi రోజు హోమం నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు రోజులు కూడా మీకు లైవ్లో నేను కలుస్తాను, లైవ్లో నేనే నిర్వహిస్తాను హోమం. కనుక మీ గోత్రనామాలు నేనే చదువుతాను దగ్గరుండి, మీ పేర్ల మీద హోమాన్ని నేను నిర్వహించిన తర్వాత ఈ యొక్క ప్రసాదం కూడా మీకు పంపేటువంటి ప్రయత్నం చేస్తాను. మరొక విషయము, మన వీడియోలను డౌన్లోడ్ చేసుకొని ఎవరో ఎవరో వారి నెంబర్స్ వేసుకొని వారు కాల్స్ మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు నేను చెప్పినటువంటి ఛానల్స్ నుండి అఫీషియల్గా వచ్చినవే మీరు నమ్మండి, వారే మాట్లాడతారు. దయచేసి చెప్తున్నాను, దానికైతే మేము బాధ్యులం కాము. మొన్న ఒకరు ఇదే విధంగా అమౌంట్ వారికి ఎవరికో పంపడం జరిగింది, అది మా దృష్టికి రావడం జరిగింది. ఇవాళ రేపు సోషల్ మీడియాలో చాలా ఇబ్బందులు అయితే సో సోషల్ మీడియాలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. దయచేసి మీరు ఈ విషయాన్ని గమనించుకొని మెలగండి. ఒకటికి రెండు సార్లు కాల్ చేసుకొని మీరు అపాయింట్మెంట్స్ తీసుకోండి తప్పకుండా. నేను ఏదో అక్కడ ఉంది లేదు అని చెప్పి లేదు, మన మన ఛానల్ రెడ్ టీవీ భక్తిలో కానీ కిరణ్ టీవీ భక్తిలో కానీ లైవ్ జాతకాలు కూడా చేసి ఉన్నాం. విన్నారా? జరిగింది, జరుగుతుంది, జరగబోయేది మనమే, నేనే చెప్పి ఉన్నా. కనుక మన సబ్జెక్టు ఆ విధంగా ఉంది, అమ్మవారి సాధన కనుక మీరు అది అర్థం చేసుకోండి. ధర్మో రక్షత రక్షిత. విన్నారా? All the best.